మద్దిపాడు పోలీస్ స్టేషన్లో నమోదైన కేసుకు విచారణలో భాగంగా నేడు ఒంగోలు రానున్న రాంగోపాల్ వర్మ ఆవాస్ హోటల్లో ఆగడం జరిగింది. విచారణ నిమిత్తం హాజరైన సినీ దర్శకుడు రాంగోపాల్ వర్మకు మద్దతుగా జిల్లాలోని పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు కలిసి మద్దతు తెలిపారు. వారిలో ఒంగోలు వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ ఇన్ఛార్జి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, దర్శి శాసనసభ్యులు, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, మార్కాపురం అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అన్నా వెంకట రాంబాబు, కనిగిరి అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి దద్దాల నారాయణ తదితరులు ఉన్నారు.
పెద్ద సీనియర్ మోస్ట్ ఎమ్మెల్యే అన్నా రాంబాబు గారు, మార్కాపురం, గిద్దలూరు. కనిగిరి మన కంటెస్టింగ్ క్యాండిడేట్ నారాయణ గారు.
ఎటన్నా ప్రోగ్రామ్?
అన్నీ వెళ్తారు. దాన్ని బట్టి మనం అందరూ ఉంటాం.
మేము అందుబాటులో ఉండాలి. మేము అందుబాటులో ఉంటాం, మీకు సపోర్ట్గా ఉంటాం.
అందరూ అందుబాటులో ఉంటే అవసరం బట్టి. అన్నా రాంబాబు అన్న చూడు, అన్నా రాంబాబు అన్న పెద్ద సీనియర్ మోస్ట్ ఎమ్మెల్యే అన్నా రాంబాబు గారు, మార్కాపురం, గిద్దలూరు. కనిగిరి మన కంటెస్టింగ్ క్యాండిడేట్ నారాయణ గారు.
ఎటన్నా ప్రోగ్రామ్?
అన్నీ వెళ్తారు. దాన్ని బట్టి మనం అందరూ ఉంటాం.
మేము అందుబాటులో ఉంటాం సార్, ఎనీ టైం మేము అందుబాటులో ఉంటాం, మీకు సపోర్ట్గా ఉంటాం.
అందరూ అందుబాటులో ఉంటే అవసరం బట్టి. సీనియర్ మోస్ట్ ఎమ్మెల్యే అన్నా రాంబాబు గారు, మార్కాపురం, గిద్దలూరు. కనిగిరి మన కంటెస్టింగ్ క్యాండిడేట్ నారాయణ గారు.
ఎటన్నా ప్రోగ్రామ్?
అన్నీ వెళ్తారు. దాన్ని బట్టి మనం అందరూ ఉంటాం.
మేము అందుబాటులో ఉండాలి. మేము అందుబాటులో ఉంటాం, మీకు సపోర్ట్గా ఉంటాం.
అందరూ అందుబాటులో ఉంటే అవసరం బట్టి. బాబు చేస్తారు, మీరు గౌరవిస్తాం, సిచ్యువేషన్ జరగాలి కదా.
Go inside.
మీరు పెద్ద సీనియర్ మోస్ట్ ఎమ్మెల్యే అన్నా రాంబాబు గారు, మార్కాపురం గిద్దలూరు, కనిగిరి మన కంటెస్టింగ్ క్యాండిడేట్ నారాయణ గారు.
ఏంటన్నా అన్న ప్రోగ్రామ్?
అందరూ వెళ్తారు. దాన్ని బట్టి మనం అందరూ అందుబాటులో ఉంటే అవసరాన్ని బట్టి.
మేము అందుబాటులో ఉండాలి. మేము అందుబాటులో ఉంటాం, మీకు సపోర్ట్గా ఉంటాం.
చిన్న ఫోటో.